పట్టణంలో పేద మహిళల కోసం రెండు కోట్ల రుణ సదుపాయం కల్పించి మహిళలు ఆర్థికంగా చాలా సాధించాలి ఆర్థికంగా బలోపేతం కావాలన్న కాన్సెప్ట్ చాలా బాగుంది సార్ అందుకు మా మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న గారికి థ్యాంక్స్ చెప్పుకోవాలనుకుంటున్నాను మహిళలకు కాదు ఇయాల్సిన మగోలకు నేను తప్పు చేసిన ఎందుకంటే మీరు మీరంత స్ట్రాంగ్ మేము లేం మగోళ్ళం చాలా వీక్ మా మనస్సు మా కథ మమ్మల్ని ఎప్పుడు మీరు తట్టి లేపేది మీరే కాబట్టి ఈసారి బడ్జెట్లో మగోళ్ళకి పెడదాం కొద్దిగా మా కౌన్సిల్ ఎందుకు మెత్తబడినారు కౌన్సిల్ కాడికి రావడం లేదు ప్లీజ్ రండి చాలా చాలా ప్రోగ్రాంలు చేస్తున్నాం మేమంతా మొదలు ప్రోగ్రాంలు చేస్తున్నాం కడి విరిగని రీతిలో మన స్టాఫ్ కూడా గట్టిగా పనిచేస్తున్నారు వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్పండి స్టాఫ్ అంతా బాగుంది ఇప్పుడు కమిషనర్ గారు బాగున్నారు మనమే రం మెత్తబడ్డాం ఎందుకు రావటం లేదు కౌన్సిల్ లెక్కే మళ్ళీ మొదలు పెట్టాల్సిందే చాలా ప్రోగ్రాంలు చేస్తున్నాం మేము ఎందుకు మీకు చెప్పలేదంటే అంత అయినాక మిమ్మల్ని కూర్చోబెట్టి చెప్పాలనే మాకు కూడా ఉంది ప్రతి వార్డును టేకప్ చేసినాం మరి మీకు తెలుసో లేదో నాకు తెలియదు వాస్తవం చెప్పాలంటే సచివాలయంలో మనము కొద్దిగా ఇగ్నోర్ చేసినామో అనిపిస్తుంది ముప్పై మూడు మంది ఇంజనీర్ల ముప్పై మంది ఇంజనీర్లు ఉన్నారు ముప్పై మూడు మంది ఇంజనీర్లు పెట్టుకొని మనం కొద్దిగా ఉపయోగించుకోలేదేమనేది ఒక ఆవేదన ఉంది అయినా కానీ తొందర లేదు మేము ఏప్రిల్ నుంచి ప్రతి వార్డు యొక్క ఇవి మీకు మనం ఫిబ్రవరిలో ఫిఫ్టీన్త్ లో చెప్పచ్చా చెప్పచ్చు సార్ చెప్పొచ్చు కదా ఫిబ్రవరి పదహైదుకి ఏ వార్డులో ఏం తక్కువ ఉంది ఏ వార్డులో ఏముంది ఏమి అనేది మీకు డీటెయిల్డ్గా ఇస్తాం మీరు కూడా మళ్ళీ చెకప్ చేయండి మొత్తం మారుస్తాం అసలుకి ఎక్కడ కూడా ఎవరు కంప్లైంట్ చేయని విధంగా చేయాలనుకుంటున్నాం మంచి స్టాఫ్ ఉంది అక్కడ సచివాలయాల్లో కూడా బాగా వాళ్ళు కూడా మనకు కోఆపరేట్ చేసానికి ముందు ఉన్నారు పాపం మనం ఇప్పుడు ఉదృత చేసే లేదు మన ఇంజనీర్లు కూడా పాపం అంత ప్లాన్ చేస్తున్నారు కొద్దిగా టీపీఎస్ఏ వీక్ ఆయనకేమనంటే నాకు బాగాలేదు సార్ అంటాడు ఆయనగా బాగాలేదు ఆయనకైనా నేను బాగాలేను మొత్తం ముసుకపోయినా ఏంటి గుండెలో ఒక స్టడ్కూసిపోయినా ఎట్ట మనం బాగా చేద్దాము ఎవరి మీద ద్వేషం లేదు కొందరి మీద ఉంది మాకు కూడా ఉంది అతి చేసిన వాళ్ళ మీద అంతేకాని అందరినీ ఏముంది మన విజయసాయి రెడ్డి అంత చేసి చేసి ఏం చేసినట్టు నిన్న ఎత్తనైపోతుందరా మన ఎక్స్ఎంఎల్ ఉన్నట్టు ఆయన మనకు వేరే వాళ్ళంతా వేరే అసలు ఇంక ఎన్ని రోజులు ఉంది సార్ మీకు మర్చిపోయినారా పదమూడు నెలలు ఉంది ఈ నెల అయిపోయినా అందుకోసం ఈ ఆరు నెలలు ఏప్రిల్ నుంచి మీరు చేసి దీన్ని బట్టి మళ్ళీ రేపు మీకు ఉంది ఒక ఇద్దరం ముగ్గురు తీసేయాల్సి వస్తుందేమో ఓపెన్ గానే చెప్తాను పని చేయకపోతే అందరం తీసుకోలే ఇప్పుడు పని చేయండి రేపు మళ్ళీ కూర్చుంటారు అర్థమైందా ఇంకా పని ఉండదు నెక్స్ట్ టైం అందుకోసరం మన ఇద్దరు వైస్ చైర్మన్లు ఈరోజు రాజీనామా చేయడం జరిగింది మీరందరూ కూడా యాక్సెప్ట్ చేసినారు మరి ఎవరు కావాలకుంటో చేతులు ఎత్తండి చూద్దాం ఎవరు కోరిక లేదా సిపిఐ ఎత్తావా వద్దా ఎవరు చెప్పిన వేస్తావు ఏమట్లా కోరికలు లేకపోతే ఎట్లా మీరు అదిగా తప్పు చూద్దాం అందరూ కలుసుకొని చేద్దాం నా నాకైతే ఏమి లేదు అంతా మన వాళ్ళే కాబట్టి దాని గురించి బాధ లేదు చూద్దాం ఎంతమందిని వైస్ చైర్మన్ చేసి ఏమైంది సార్ మాకు టైం ఇస్తావా రెండు నెలలు మూడు నెలలు రెండు నెలలు మూడు నెలలు అట్లా ఏం లేదు కదా మరి ఎక్స్ కూర్చోబెడే ప్యానల్ కాబట్టి ఏముంది సార్ ట్రాన్స్ఫర్లు లేవు టీచర్లు ఉండే ఎంతమంది నీ చేతిలో మరి ఏంది ప్యానల్ గా ఉంటే ఇంకోటి పాపం వాళ్ళేమి ఎప్పుడు అన్ని ఆమోదమే అంటే ఇంతవరకు మనం ఏమిలేండి కమిటీ అవసరం లేదు మా వైస్ చైర్మన్ కనీసం సార్లు అయిన వాళ్ళు కొద్దిగా యంగ్ ఉండే వాళ్ళు ఫ్యూచర్లో కొద్దిగా మన కష్టపడిన వాళ్ళు వీళ్ళని చేయాల్సి వస్తుంది కాబట్టి దాన్ని ప్లాన్ చేసి దగ్గర దగ్గర సీనియర్స్కి అయితే ఇచ్చేస్తాము రేపు మన్నాడు పంపిస్తాం పేర్లు పంపిస్తాం అందరినీ ఆలోచించి ఎక్కువ లేడీస్ ఉన్నారు ఒగోళ్ళకి ఎవరు కావాలరా వాడు విజయకుమార్ నిన్నే చెప్పినాడు నో నాకు వద్దన్నా నాకు వద్దన్నా అంటే వాడు ఏం లే వద్దు వద్దంటే వాడు అందరు కలుసుకొని మనం చేస్తామని వాడికి చాలా ఉంది కోరిక ఈసారికి మనకు డిన్నర్ లేదు లేకపోతే మామూలుగా బడ్జెట్ బడ్జెట్కి డిన్నర్ పెడుతుంటమే లేదు ఇంకో విధంగా చేసుకుందాం ఎందుకంటే చాలా ఈ గుళ్ళల్లో పడి దిక్కు తెలియకుండా ఉంది నానికి ఇప్పుడు ఉండాలి అశ్వత్వం స్టార్ట్ అవుతుంది కనీ నేను రీతిలో చేయాలని అనుకున్నా దగ్గర దగ్గర చేస్తాము అట్లే ఈరోజు మన మన వాళ్ళది కూడా మీటింగ్ పెట్టినా దర్గా మీటింగ్ పెట్టినా అసలుకి ఎవ్వరికి ఏం తెలియకుండా పోతుంది హిందూస్కి తెలియదు ముస్లింస్ తెలియదు క్రిస్టియన్స్ లేదు ఎవరికి ఏం తాస్తుంది ఏమని కూడా అంత అన్యాయం ఏమంటే మరి బాధపడతారేమో ముస్లిమ్స్ ఎవరు కూడా పట్టించుకోలేదు నేను ఎందుకు పట్టించుకున్నానంటే పెద్దోళ్ళకి ఏమన్నా తెలిసావు కానీ పిల్లోళ్ళకి ఏమీ తెలియదు నేను అందుకే ప్రతి గడి గుడి కూడా పట్టుకున్నా దాని ఆదాయం ఎంత దాని ఖర్చు ఎంత అన్నీ చూపిస్తే మీలాంటి పిల్లలకి అందరికీ తెలిసిపోతుంది రేపు మీరు మతికి పెట్టుకొని ఉంటారు జరగాలో రూపాయి లేదంటున్నారు సరే ఈరోజు మీటింగ్ పెట్టినా అయింది పోయింది అనుకుంటే పోనీ కనీసం ఇప్పటి నుంచి అన్న ఒక బోర్డుకి ఎంత డబ్బులు ఉన్నాయి ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి రెంటలు ఎంత వస్తుంది దర్గాలో పోతే ఎంత వస్తుంది నాకు తెలిసి రెండు లక్షల మన ఏదో నేను అంతకుముందు దాన్ని తెరచనీయకుండా పోయి మన పోయినప్పుడు ఓపెన్ చేపిస్తే మన వాళ్ళంతా కౌంట్ చేస్తే రెండు లక్షల ఐదు వేలు దాంట్లో ఉంది మరి నాలుగు నెలలకి రెండు లక్షల ఐదు వేలు వేసుకుంటే అది ఎప్పుడో పదహారు వందలు ప పదిహేడు వందల్లో పదిహేడు ఎప్పటికి దగ్గర దగ్గర మూడు వందల సంవత్సరాలు అయిందేమో ఏమో నాకు తెలిసి మరి ఒక్క రూపాయి లేదు ఇవన్నీ ఎందుకు తీసుకున్నానంటే కనీసం ప్రజలకు తెలియాలా ఎంత ఏమనేది ఏమే